కృష్ణా జిల్లా మచిలీపట్నం ఉల్లింగపాలెంలో బక్రీద్ ఉత్సవాల్లో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం సంక్షేమంపై వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, గత ప్రభుత్వంలో మైనారిటీలకు ఆగిపోయిన సంక్షేమ పథకాలను పునరుద్ధరిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. اللهم ربنا ظلمنا، اللهم احفظنا من كل بلاء الدنيا وعذاب القبر وعذاب الآخرة. الله أكبر. الحمد لله رب العالمين. إياك نستعين. اهدنا الصراط صراط الذين رب هب لي أرى في المنام أني أذبحك فانظر ماذا ترى. قال يا أبت افعل ما الله أكبر، الله أكبر، لا إله
عليه وسلم.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరిమణి బక్రీద్ సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున మరి ఈరోజు పండుగ చేసుకుంటారు. రంజాన్ తర్వాత, రంజాన్ మాసం తర్వాత అతిపెద్ద పండుగ బక్రీద్ పండుగ. మరి త్యాగానికి నిరతగా చెప్పుకునేటటువంటి పండుగ. మరి మక్కా మదీనా యాత్రలు చేస్తూ పూర్తిగా దైవం పట్ల భక్తి శ్రద్ధలతో సంతోషంగా మరి ఈ కార్యక్రమాన్ని పండుగ చేసుకుంటారు. మరి అల్లా ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి. ముఖ్యంగా మన రాష్ట్రానికి గత 5 సంవత్సరాలుగా అన్ని రకాలుగా కూడా నష్టపోయినటువంటి రాష్ట్రానికి రాబోయే కాలంలో ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఇచ్చి మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకి అందరికి కూడా ఒక శక్తినిచ్చి ముందుకు నడిపించాలని ముస్లిం సోదరులకి మరి దుకాన్ మకాన్ కానీ, దుల్హన్ స్కీమ్ కానీ, మరి రంజాన్ తోఫా కానీ, ఇలా పెద్ద ఎత్తున షాదీ ఖానాస్ కానీ, ఇలా పండుగ వస్తే, ఇప్పుడు రంజాన్ వస్తే మసీదులకి మరి డబ్బులు ఇవ్వడం కానీ, మరి పంజాలకి డబ్బులు ఇవ్వడం కానీ, ఇమాంకి మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా గతంలో పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. 5